Elections campaign, voting, result, విజయం, పీఎంగా ప్రమాణ స్వీకారం, G7 సదస్సు. గిర్రున అతి వేగంగా తిరిగే చక్రంలా modi గారు కొద్ది నెలల నుండి రన్ చేస్తూ ఉన్నారు. 13 నుండి 15 వరకు 50వ G7 శిఖరాగ్ర సదస్సు ఇటలీలో జరుగుతోంది. ఇందులో పాల్గొనేందుకు గురువారం అర్ధరాత్రి ప్రధాని modi గారు ఇటలీ చేరుకున్నారు. Russia, Ukraine, Israel Hamas war ఇష్యూలపై ప్రధానంగా G7 సదస్సులో చర్చ ఉంటుంది. Artificial intelligence, energy, Africa, Mediterranean అనే సమ్మిట్లో కూడా నరేంద్ర modi గారు పాల్గొంటారు. US, UK, French, Japan, జర్మనీల అధినేతలతో చర్చలు జరుపుతారు. కెనడా ప్రధాని ట్రూడోని మాత్రం చత్ పో అని పక్కన పెట్టే అవకాశం ఉంది. At a same time Ukraine president zelensky తో చర్చలు జరపవచ్చు. ఇండో పసిఫిక్, మెడిటేరియన్ ప్రాంతాలతో సహకారాన్ని బలోపేతం చేసుకునేందుకు ఈ సందర్భంగా ప్రయత్నిస్తాను అని modi గారు తెలియజేశారు. కానీ రాకాసి మూకలు ఎక్కడైనా ఉంటాయి అన్నట్టు ఒక రోజు ముందుగానే khalistan మద్దతుదారులు modi రాకకు ఒక రోజు ముందు నిజ్జర్ అనుకూల నినాదాలను నల్లటి సిరాతో రాసి ప్రదర్శించారు.